ఇప్పుడు ఇక వైఎస్ఆర్సీపీకి ఎన్నికల వ్యూహం రచించాల్సిన సమయం ఆసన్నమైందా? ఖచ్చితంగా వాస్తవానికి వచ్చే ఏడాది బహుశా ఎన్నికలు, అది కూడా సార్వత్రిక సారీ లోకల్ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. లోకల్ బాడీ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు. ఈ స్థానిక ఎన్నికల్లో ఈసారి, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక రెండు ఎన్నికలు చూశారు, ఉప ఎన్నికలు జడ్పీటీకి సంబంధించి పులివెందుల్లోనూ ఒంటిమిట్టలోను. ఇదే పరిస్థితి జరుగుతుందా అనేది ప్రిపేర్డ్గా ఉండాలి వైఎస్ఆర్సీపీ. ఇందుకు సంబంధించి వ్యూహాలు ఎప్పటి నుంచి రెడీ చేసుకోవాలి. లేదా సాధారణంగా ఇలాంటివి ఏకగ్రీవాలు అయిపోతూ ఉంటాయి ఎక్కువ. ఏకగ్రీవం అయిపోతే ఏ గొడవ ఉండదు. ఇంతకుముందు చూడండి, అప్పట్లో Chandrababu నాయుడు గారు బాయ్కట్ చేశారు ఎన్నికల్ని ఎన్నికల్ని సింపుల్, అప్రజాస్వామికంగా ఎన్నికలు జరుగుతున్నాయి, మేము పోటీ చేయము అన్నారు, అంతే అయిపోయింది. వ్యూహం అంటే అది. అంటే బరిలోకి దిగి ఓడిపోతాం అనిపించుకునే కంట బరిలోకి దిక్కుండా ఉంటే బెటర్ అనేది. అందుకని ఆయన అప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు కూడా రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం బరిలోకి దిగి గెలవడమా, బరిలోకి దిగకుండా దూరంగా నిలవడమా, ఈ రెండే చేయాలి. ఎన్నికలకి దూరంగా అయినా ఉండాలి, లేదంటే బరిలోకి దిగి గెలవాలి. ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే పులివెందుల్లోనే గెలుచుకోలేకపోతే అవతల వాళ్ళు ఆ స్థాయిలో ఎఫర్ట్ పెట్టి వాళ్ళ వ్యూహాల్ని చిత్తుగా చేసే సమయంలో విఫలమయ్యారు అంటే రేపొద్దున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటే వైసీపీ ఖచ్చితంగా వైఫల్యం చెందుతుంది, అందులో నో డౌట్. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగలేనప్పుడు ఇంకా ఆ ఎన్నికల్లో పాల్గొనడం కూడా అనవసరం. అప్పుడు కామ్గా ఊరుకుంటే ఏకగ్రీవం అయిపోతాయి, గొడవ వదిలిపోద్ది. ఇప్పుడు ఎలాంటి వ్యూహం రచిస్తారు అనేది ఏది ఏమైనా వచ్చే ఏడాది ఎన్నికలకు ఇప్పటి నుంచి వ్యూహం సిద్ధం చేసుకుంటుంది వైఎస్ఆర్సీపీ. తాజాగా జరిగిన పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికలు ఒక పాఠంగా అయితే తీసుకుంటుంది. ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి.